ఈరోజు మన సత్సంగంలో అమృతంగమయ అనే దాని గురించి మనం తెలుసుకుందాం. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేది వేద పురుష ఆశీర్వచనం. మనల్ని నిండా నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తోంది. వేద మంత్రానికి ఉన్న గొప్ప శక్తి ఉంది కాబట్టి వేదజ్ఞులైన పెద్దలకు నమస్కరించి వారి చేత ఈ ఆశీర్వచనం పొందుతూ ఉంటాం, ఫలితాన్ని పొందుతూ ఉంటాం. అలాగే నిత్యం చేసుకునే సూర్యోపస్థానంలో పశ్యేషు శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం అని చెప్పబడింది. అంటే నిండు నూరేళ్ళు ఆ సూర్యుని చూడగలగాలి, నిండా నూరేళ్ళు జీవించాలి, అది కూడా ఎలా ఆనందంగా జీవించాలి అని కోరుకుంటూ ఉంటాం. ఇలా ఆకాంక్షించటంలో ఎంతో విలువ ఉంది. శుభోదయం అని చెప్పడం, శుభరాత్రి అని చెప్పడంలోనూ లౌకికంగా కూడా అట్టి ఆకాంక్షలు ఆధునిక కాలంలోనూ అనుసరిస్తూనే ఉన్నాం. మంచి మనస్సు నుండి వచ్చే శుభాశీస్సుకి శుభాకాంక్షలకు కూడా శక్తి ఉంది. దానివలన మేలు జరుగుతుంది. ఇది పూర్వకాలపు విషయమే కాదు, నేటి విషయం కూడా అని అర్థం చేసుకోవాలి. బ్రతికి ఉన్నటువంటి శుభాలు పొందవచ్చు, బ్రతికి ఉంటే శుభాలు పొందొచ్చు. కాబట్టి బ్రతికి ఉండటం అంటే ఆయుర్దాయం ఉండాలి. ఆయుర్దాయం మొదట కోరుకోవాల్సిందనమాట. అందుకే ఏ పూజ చేసినా సంకల్పంలో ఆయురారోగ్య, తర్వాత భోగభాగ్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి అని అంటాం కదా. ముందు ఆయుష్ని ఆరోగ్యాన్ని కోరుకుని తర్వాత భోగాల్ని ఐశ్వర్యాల్ని కోరుతాం. అంటే ముందు కోరేది ఆయుర్దాయం. ఆయుర్దాయం లేకపోతే ఎన్నుంటే మాత్రం ఏమనిపిస్తాం? కోట్ల సంపద లభించినా ఆయుర్దాయం లేకపోతే మరుసటి రోజే మరణించేవాడికి కోట్ల సంపద వలన ప్రయోజనం ఏమిటి? ఎన్ని కోట్లున్నా మరణాన్ని ఏమీ ఆపలేవు. అందువలన మొదట కోరాల్సింది ఆయుర్దాయం. మరి నిజమే, ఆయుర్దాయం అనేది కోరుకుంటే వచ్చేదా అనేది ప్రశ్న. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందా అని సందేహం వస్తుంది అందరికీ. ఆయుఃకర్మ చ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాన్యపి సృజ్యంతే గర్భస్థస్తైవ దేహినః అని చెప్పబడింది. అంటే ఆయుష్ వృత్తి, ధనం, విద్య, చావు అనేవి ఐదు కూడా జీవి గర్భంలో ఉండగానే నిర్ణయించబడుతూ ఉంటాయని దాని అర్థం. ఆయుష్ వాడు ఏం చేస్తాడో, వాడికి ఎంత ఆయుష్ ఉందో, వాడికి ఎంత ధనం ప్రాప్తం ఉందో, ఎంత విద్య ప్రాప్తం ఉందో, ఎప్పుడు చావు అనేది వస్తుందో అన్నీ కూడా జీవి గర్భంలో ఉండగానే నిర్ణయించబడి ఉంటాయి అని చెప్తున్నారు. ఆయుర్దాయం, మరణం అనేవి ముందే నిర్ణయింపబడితే ఇంకా ఈ ఆశీస్సుల వల్ల కానీ మరే జాగ్రత్తల వల్ల కానీ ప్రయోజనం ఏమిటి అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. లలాట లిఖిత రేఖ పరిమాష్టం న శక్యతే. నుదుట వ్రాసి పెట్టింది ఎవరూ తొడవలేరని, మార్చలేరని, జరిగి తీరుతుందని అంటూ ఉంటారు కదా. మరి ఏది నిజం అనేది సామాన్యుడికి వచ్చేటువంటి ప్రశ్న. ఆయుష్కి వృద్ధి క్షీణతలు ఉంటాయా? ఉంటేనే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అవసరం తప్ప అదేమీ లేనప్పుడు ఆ యత్నమే వ్యర్థం కదా అని ప్రశ్న. ఆయుర్వేదం అనేది వైద్య విధానం పేరులోనే ఆయువు ఉన్నది. ఆయుర్వేదం అన్నారు కదా, దాంట్లోనే ఆయువు ఉంది. ఆయుర్వేదం అనేది ఊసుపోక చెప్పిన సామాన్యపు మాట కాదు. వేదాల్లో మొదటిదైన ఋగ్వేదానికి సంబంధించిన ఉపవేదమే ఆయుర్వేదం. అంటే ఆయువుని గూర్చి తెలుసుకోదగిన విజ్ఞానం అది. అందువల్ల ఆయువుకి సంబంధించి వృద్ధి క్షయాలు కూడా పరిగణింపదగినవే అని చెప్తున్నారు. లలాట లిఖితమైన ఆయుర్దాయాన్ని ఎవరూ మార్చలేరనేది యథార్థమైన. మరి మార్కండేయుడు, శంకరాచార్యుల వారు మొదలైన వారు దైవానుగ్రహం వలన ఆయుర్దాయాన్ని పెంచుకోవటం మనం తెలిసిన విషయమే కదా, చూసాం కదా. అంటే శివుణ్ణి ఆరాధించి పట్టుకొని ఆయన్ని వదిలిపెట్టకుండా స్మరణ చేస్తుంటే యముడు వచ్చినా ఆ యముణ్ణే పంపించేశాడు శివుడు. 16 ఏళ్లే ఆయుష్ ఉన్న మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. అందుకని ఇప్పుడు లలాట లిఖితం ఉన్న స్మరణతో, భక్తితో, శ్రద్ధతో దాన్ని కొన్ని మనం మార్చుకోవచ్చు అని బ్రహ్మగారే చెప్పారంట. నేను రాసిన దాన్ని నేను మార్చలేను, మీ భక్తి ప్రపత్తులతో మీరే మార్చుకుంటే మార్చుకోవచ్చు అని చెప్పాడంట. అట్లాగే మరి ఆ మార్కండేయుడికి చెప్పారు. చక్కగా వెళ్ళి ఆ శివుణ్ణి ఆలింగనం చేసుకుని ఆయన్నే వదిలిపెట్టకుండా ఉంటే యమధర్మరాజు వచ్చినా ఏమీ చేయలేకపోయాడు. ఆయన చిరంజీవి అయ్యాడు. మరి అంత గొప్ప శక్తి దేంట్లో ఉందంటే భక్తిలో ఉంది.
అట్లా పెంచుకోవటం చూస్తున్నాం. అంతేకాదు, హనుమంతుడు చిరంజీవి, విభీషణుడు చిరంజీవి, వీళ్ళందరూ చిరంజీవిత్వాన్ని పొందారు అంటే వాళ్ళు యొక్క భక్తి ప్రపత్తులతో చిరంజీవులు అయ్యారు. మరి వరమందటము చూస్తున్నాం. ఇంకా విశేషం ఏమిటి అంటే, ద్వాపర యుగంలో చనిపోయిన సాందీపని గురువు యొక్క పుత్రుని శ్రీకృష్ణుడు బ్రతికించినట్లుగా త్రేతాయుగంలో చనిపోయిన వీరుడు మరి వానర వీరుడు ఉన్నారు కదా, త్రేతాయుగంలో చనిపోయిన వానర వీరుడు గంధమాధనుని హనుమంతుడు బ్రతికించి తెచ్చినట్లు కూడా మనం ఇతిహాసాల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి దైవానుగ్రహం వలన కానీ, అమోఘమైన వచనాల వల్ల కానీ, ఋష్యాదుల ఆశీర్వచనం వల్ల కానీ అక్కడ ఆయుర్దాయం పెంచుకోవటం అనేది జరిగింది, జరుగుతుంది, అది సాధ్యమే అని మనకి తెలుస్తుంది. కాబట్టి మన పూర్వజులు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని సంకల్పంలో చెప్పుకోవటంలో అనౌచిత్యములు ఏమీ లేదని, శతమానం భవతి అంటూ మహనీయుల ఆశీస్సులు పొందటం శ్రేయస్కరమే అని తెలుస్తుంది. అందుకే అట్టి ఆశీర్వచనాల కోసం పెద్దల ఎడల వినయ విధేయతలతో ఉండి చక్కగా వాళ్ళ యొక్క ఆశీస్సులు మనం ఇప్పుడు వినయ విధేయతలతో ఉంటే చక్కగా వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందిస్తారు. ఆ మనస్ఫూర్తిగా ఇచ్చిన ఆశీస్సులు తప్పకుండా అయి తీరుతాయి, ఆ అనుగ్రహం కలుగుతుంది అని మనకి తెలియజేస్తున్నారు. చక్కగా తెలుసుకున్నాం. మృత్యూర్మాన్ అమృతంగమయ అంటే మృత్యువు నుండి అమృతత్వ స్థితికి తీసుకెళ్ళమని దాని యొక్క ఆ మొత్తం మీద అర్థము. అంటే అమృతత్వం అంటే మృత్యువు లేని స్థితి. మృత్యువు లేని స్థితి అంటే మోక్ష స్థితి. మరి మృత్యు ఉన్నది అంటే జనన మరణాలకు పడి కొట్టుకుంటూ ఉంటాడు. అమృతత్వం రావటం అంటే ఇంకా జననము లేదు, మరణము లేని స్థితి, ముక్తి స్థితి అని అటువంటి స్థితికి తీసుకెళ్ళు నాయనా అని ప్రార్థించటం అవుతుంది. కనుక దైవానుగ్రహం ఉంటే మనస్ఫూర్తిగా భక్తితో కోరుకుంటే భగవంతుడు మనకి తప్పకుండా ఆశీస్సులు ఇస్తాడు, అందరినీ ఆశీస్సులు ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. అటువంటి అనుగ్రహాన్ని అందరము పొందాలి. ఆ అమృతత్వానికి అందరము కూడా ఆ భగవంతుని అనుగ్రహంతో పొందాలి అని కోరుకుంటూ ఓం సర్వే జనా సుఖినో భవంతు.